నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు Ananth Sharma గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
మహాగణాధిపతి నమః.
గురువుగారు, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం గురువు గారు చెప్పిన వాటిలో చాలా వరకు అవి నిజాలుగా వాస్తవాలుగా మన కళ్ళకు కనిపిస్తున్నాయి. కానీ కొన్ని ఎక్కడో సరే వాటి గురించి పక్కనకు వదిలేద్దాం. కానీ ఇప్పుడు 2026 25లో ఎన్ని అరాచకాలు చూసామో మనందరికీ తెలుసు. వాటి నుండి బయటపడ్డ మనమే రేపటి తరాలకి సాక్ష్యాలుగా మారాం. బట్ ఇప్పుడు 2026 ఎలా ఉండబోతుంది, బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానంలో ఏమేం జరగబోతున్నాయి, వాటి ప్రభావితం మన మీద ఎంతవరకు పడే అవకాశం కనిపిస్తుంది అంటారు అసలు?
అమ్మా, నువ్వు అడిగిన ప్రశ్న ఎలా ఉందంటే 26 దాకా అడుగుతున్నావు. 26 దాకా అక్కర్లే, ఈ 3 నెలల్లోనే సర్వనాశనం అయిపోతుంది దేశం. ఈ 3 నెలలే నవంబర్ డిసెంబర్ తప్పకుండా అతపాతాళంలోకి వెళ్ళిపోతుంది భారతదేశం. భారతదేశం గురించే చెప్తున్నాను నేను. భారతదేశం అతపాతాళంలోకి వెళ్ళిపోతుంది. దేశ ఈ కాల పరిస్థితులు ఎలా ప్రభావం మారిపోతుందంటే మూడొంతులు ఈ 20వ తారీఖు తర్వాతే మహాప్రళయం సృష్టించబోతోంది ప్రపంచవ్యాప్తంగా.
ప్రళయం అంటే మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏ విధంగా అంటే సముద్రాలు పొంగడం, అలాగే బంగాళాఖాతం వైజాగ్, విశాఖపట్నం సముద్రమే 3 కలర్స్ లో వస్తుంది. ఈ నెలలోన వచ్చే నెలలోన మొత్తం మీద ఈ అమావాస్య వెళ్ళాక నవంబరు కార్తీక అమావాస్య వెళ్ళిన దగ్గర నుంచి సముద్రాల్లో వెరైటీ వెరైటీ కలర్స్ కనిపించడం, సముద్రంలోనే రంగులు మారడం, కలర్స్ మారడం, అది వింతగా రావడం.
సముద్రంలో
ఆ వింత వింతది ఏమైందంటే సముద్రాలు వెనక్కి 10 అడుగులు వెళ్ళి 20 అడుగులు ముందుకు వస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ జరుగుతుంది కూడా ఇప్పుడు అదే కదండి, అంతర్వేదిలో.
అలాంటి అది ఇప్పుడు అలాగే జరుగుతోంది. అలాగా వెనక్కి వెళ్ళిందంటే వీళ్ళు పర్వాలేదు. ఆ వెనక్కి వెళ్ళింది చూడు, సింహం ఎప్పుడు 3 అడుగులు వెనక్కేసింది. అమ్మ మనం చూసి వెళ్ళిందా, అది వెళ్ళిందంటే ఒక జంప్ అయి మన పీకి పట్టుకోవడానికని అర్థం అని తెలుసుకోవాలి జనాలు ఎప్పుడు కూడా. సింహం మనం చూసి పారిపోయింది అంటారు, వెనక అడిగేసింది, అది చూసి అదురు చూసి ఒక్క అడుగు వేసిందంటే వీడు మటాస్. అలాగే ఇప్పుడు సముద్రాలు పొంగడం కూడా పర్వాలేదు, సముద్రానికి ఏం లేదు, తగ్గుముఖం పడ్డది. ఒక్క రాత్రి రాత్రి ముంచేస్తుంది దేశాన్ని.
అది నిజం.
ఒక్క రాత్రి రాత్రి ప్రపంచ ప్రళయం సముద్రాలు మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో మహాప్రళయం సృష్టిస్తుంది. కొన్ని వందల గ్రామాలు కంటికే కనపడవు, కొన్ని వందల గ్రామాలు కంటికి కనపడవు, మొత్తం నాశనానికి అయిపోతుంది. అలాంటి ప్రళయం ఎందుకయ్యా ఇలాంటి విపత్తులు వస్తున్నాయంటే కారణాలు గ్రహ సంచారాలు, మార్పులు, కొంత ప్రజలు చేతులారా చేసుకున్న పాపాలు. అర్థమవుతుందమ్మాయి? ప్రజలు చేతులారా చేసుకున్న పాపాలు కొంత, దైవం కొంత, ఈ గ్రహాలు సంచారం కొంత, ఇన్ని రకాల మార్పు ఈ నవంబర్ 20 తర్వాత నుంచి, నవంబర్ 20 తారీఖు అమావాస్య నుంచి ఎనీహౌ ఎనీ టైం నవంబర్లోనా డిసెంబర్లోనా జనవరిలో అతపాతాళంలోకి భారతదేశం కూరుకుపోతోంది. జలమయం, జల ప్రళయం తప్పదు తప్పదు. ఎండ అయిపోయింది అనుకుంటున్నారు. ఈ సంవత్సరం ఎండాకాలంలో కూడా వర్షాలు ఉన్నాయి.
అవును,
ఎప్పుడు మనం నేను ఈ ఏడాది అసలు ఎండలు చూడలే చెప్పాలంటే.
చూడలేదు.
ధర్మంగా అవుతే ఓ 10 రోజులు 10 రోజులు అంతకన్నా బాధపడే బాబోయ్ ఎండ అన్నవాడు. అంత భయంకరమైన ఎండల్లో మే నెలలో మనకి వర్షాలు భయంకరంగా దేశం కొట్టుపోయేటట్టు, ఊళ్ళు కొట్టుపోయే రైతులంతా అడుగు తినే స్టేజ్కి వచ్చేటట్టు పడ్డాయి.
వర్షాలు పడ్డాయి.
ఇప్పటికీ పడుతున్నాయి. ఎనీ టైం ఇప్పటికీ ఒక రోజు ఒక రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చినా మళ్ళా వస్తున్నాయి, మళ్ళా పడుతూనే ఉంది.
మళ్ళీ పడుతుంది. అవును.
అలాగే దీనికి ఎవరయ్యా ఎక్కువ నష్టపోయేదంటే రైతులు. రైతులు అప్పటిదాకా చేతికి అన్నం వస్తోంది, ఇంకా 2 రోజుల్లో కోతకు వస్తోంది అన్న టైంకి ఆ భగవంతుడు కన్నెర్ర చేయడం, ఈ ప్రభావం అంతా రైతుల మీద పడ్డం, రైతులు అడుక్కుంది తిన్నాను. అది కూడా పోనీ ఈ మాట ఇచ్చిన ప్రభుత్వ నాయకులే రైతులను ఆదుకుంటాం, మేము అన్ని విధాలా చేస్తామని ప్రభుత్వాల్లో అనేక రకాల ప్రగల్భాలు పలికిన రైతులకి ఈ వేళ ఒక రూపాయి ఇచ్చిందా? జస్ట్ 10 days back నాశనం అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం అంతటా, మొత్తం నాశనం.
అవును.
ప్రతి రైతుని ఆదుకుంటానని ప్రభుత్వం మాట ఇచ్చింది ఆంధ్ర సర్కార్. ఎవరికైనా ఒక రూపాయి సాయం చేసిందా? ఏ రకంగా అయినా ఆదుకుందా పాపం? ఏ పంట నష్టానికైనా పోనీ ఆ పంట నష్టం డబ్బులైనా ఇచ్చిందా? ఏ రైతైనా ఇవాళ సుఖపడుతున్నాడమ్మా? అలాగే ఈ ప్రళయాలు రాను రాను ఇంకా ఎక్కువైపోతాయి, గ్రామాలు గ్రామాలే కొట్టుకుపోతాయి, ఆగదు. ఈ విజృంభణ ఎలాగయ్యా అంటే అమ్మవారి ఉగ్ర రూపం, సాక్షాత్తు అమ్మవారి ఉగ్ర రూపంలో ఉంది ఇప్పుడు. ఈ గ్రహాల సంచారం గురించి చెప్పు. ఆ గ్రహాల సంచారంలో అమ్మవారు ఉగ్ర రూపం దాల్చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు ట్రైన్ ప్రయాణం ఎక్కువ, ఈవేళ యాక్సిడెంట్ ట్రైన్ అయిందనుకో, అందులో 5,000 మంది ఉన్నాం ఫర్ ఎగ్జాంపుల్, 2,000 మంది మిగులుతారు, 3,000 మంది యాక్సిడెంట్ లో పోతారు. అలాగే ఫ్లైట్ ఉంది, ఫ్లైట్ లో 300 మంది ఉన్నారు, ఫ్లైట్ యాక్సిడెంట్ లో 10 మంది బతుకుతే ముఖ్యం, 290 మంది చచ్చిపోతారు. అలా రాబోయే కాలం అంత భయంకరంగా ఉంది. ముందే అర్థం చేసుకోండి ప్రజలు. ఇందులో ఉత్తరాది వాళ్ళు దక్షిణా నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎవరో యాత్రలు మానేయమని మనవి చేసుకుంటున్నారు. వెళ్ళిన వాడు తిరిగి రారు. మహాప్రళయం ఉత్తరాదంతా ఇప్పుడు మహాప్రళయం. కాశీ, గయా, ప్రయాగ అతి కష్టాల్లో పడిపోతుందమ్మా. వైష్ణవీదేవి కానీ ఉత్తరాఖండ కానీ ఎక్కడైనా సరే, కేదార్నాథ్, బద్రీనాథ్ ఎక్కడైనా, త్రివేణి సంగం కానీ ఇప్పుడు నవంబర్ తర్వాత యాత్రలకు వెడదాం సరదాపడి గ్రూపులు గ్రూపులుగా బస్సులు పెట్టుకుని వెళ్ళిన వాడు తిరిగి రారు. ఆ కొండ చర్యల్లో ఇరుక్కునో, ఈ గోదావరి మధ్యలో ఈ వర్షాలు ఇరుక్కుపోయినో, లేకపోతే ఇంకో రకంగా బస్సులు యాక్సిడెంట్లు అవ్వడం కానీ ఇన్ని రకాలు జరుగుతూ ఉంటాయని ప్రమాణ పూర్తిగా రాబోయే కాలం పరమ చండాలంగా ఉంది. నవంబర్ 20 తర్వాత నుంచి ఎనీ టైం దేశకాల పరిస్థితుల్లో ఇప్పుడు జన నష్టం ఎక్కువ అవుతుందమ్మా. 100కి 80 మందే బతుకుతారు, పోతారు, 20 మందే బతుకుతారు. జన నష్టం ఎక్కువ, జల ప్రళయం ఎక్కువ, అనేక రకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు అడిగిన దాంట్లో ఎలా ఉందయ్యా అంటే వీరబ్రహ్మం గారు చెప్పింది 100% లో 100లో 80 జరిగాయి, 20 మిస్ అవ్వచ్చు.
అవును.
అది పార్వతీదేవి శాపం. ఎంతటి మునగాడికైనా పార్వతీదేవి శాపం ఏంటంటే ఒక జ్యోతిషుడవని ఒక పీఠాధిపతి అవని ఎవరైనా 100 చెప్పారంటే 80 అయినా కొంచెం తప్పులు జరుగుతాయి. ఎవరిని మీరు తప్పు చెప్పారు అన్నానికి కారణం అది అమ్మవారి శాపం.
ఉమ్,
ఎంతటి వాడికైనా సరే, ఎంత మేధావైనా సరే, ఎక్కడో ఒకరు పదో ఎన్నో పాపం వాళ్ళకి కూడా మిస్ అవుతాయి జ్యోతిషంలో.
ఉమ్.
దాన్ని తప్పుగా పట్టుకునే వాళ్ళు పట్టుకుంటారు, అయ్యో ఏదో మిస్టేక్ బై మిస్టేక్ జరిగిందని అనుకునే వాళ్ళు అనుకుంటారు.
అవును మనం
అలాగే ఇప్పుడు వీరబ్రహ్మం గారు ఉన్నారు. ఆ Kalagnanam ప్రకారంగా ఈవేళ దాకా జరుగుతూనే ఉంది. అలాంటి వింతలు జరుగుతున్నాయి, కళ్ళ ముందు మనం ఎన్నో చూసాం, చూస్తున్నాం, జరుగుతున్నాయి.
ఉమ్,
కాకపోతే ఇంకా రాబోయే కాలంలో 2026 2027లో కానీ వీరభోగ వసంతరాయలు వారు పుట్టబోతున్నారు.
ఉమ్.
ఆయన కనుక పుట్టడం, జననం భూమి పడ్డం దగ్గర నుంచి దేశకాల పరిస్థితులు మొత్తం మారిపోతాయి.
ఆ, ఏ విధంగా ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
అంటే ఈయన ఎప్పుడైతే భూమి పడ్డారో కలియుగాంతం టైంకి ఈయన ఎంట్రీ అవుతాడు.
ఉహుం.
కలియుగాంతం ఏమో 4 ఏళ్ళు పట్టవచ్చు, ఏమో 5 ఏళ్ళు అయిపోవచ్చు,
అవును
చెప్పలేం. ఇప్పటికే సగం అయిపోతాం
గురుగారు, ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే ఇది కలియుగాంతం ఆల్రెడీ ఆరంభం అయ్యింది, దానిలో భాగంగానే ఈ యాక్సిడెంట్లు ఇవన్నీ అనేసి అంటున్నారు.
అయింది. కరెక్ట్,
బహుశా ఇదే కారణం అనుకోవచ్చు అంటారా?
ఇదే కారణం.
ఉమ్.
కలియుగాంతం ప్రారంభం అయిపోయింది,
ప్రారంభం ఎప్పుడో అయ్యింది కృష్ణుడి అంతంతోనే.
అమ్మవారికి అన్ని అర్హ చేసింది.
ఉమ్,
ఎవరు ఏ రకంగా చూసినా ప్రజలు చేసిన మోసాలే, తప్పులో ఒప్పులో ఏదైనా సరే ప్రజలు చేసి ఉన్న తప్పులు కొన్ని, దైవానుగ్రహం గ్రహాల సంచారం కొన్ని.
ఉమ్,
రెండు, ఇప్పుడు సూర్యుడు మీకు ర్యాకెట్ ప్రయోగం చేశారంటే అది ఆ వాళ్ళే చెప్పాను, సూర్యుడు మీ ప్రయోగం తక్కువ అంచనా వేస్తున్నారు, మేము సక్సెస్ అయ్యా, ఆ ప్రళయం దేశాన్ని నాశనం చెయ్యకపోతే ఛాలెంజ్ అని అప్పుడే చెప్పాను నేను.
ఉమ్.
ఇప్పుడు కూడా చెప్తున్నా, సూర్యుడి మీ ప్రయోగం ఏంటమ్మా? చంద్ర ప్రయోగం చేశారు ఓకే, ఆయన సూర్యుడి మీ ప్రయోగం అంటే మాటలా, సూర్యుడి మీ తూట్లు పొడుస్తారా? ఈవేళ ఏమైంది? ఆ వేళ నుంచి ఈవేళ దాకా సూర్యుడి దగ్గరికి వెళ్ళొచ్చే దగ్గర నుంచి దేశకాల పరిస్థితులు మీరే ఆలోచించుకోండి, ఎంత కష్టాల్లో ఉందో, ఎంత దరిద్రంగా ఉన్నాయి, పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది, ఈ ముఖ్యమంత్రులు ఈ ప్రధానమంత్రులు ఏ రకంగా ఉన్నారో మీరే చూసి చెప్పుకోండి, ఆలోచించండి, మీ బుర్రకు మీకే ఎక్కుతాయి. సూర్యమండలం మీ ప్రయోగం అంటే మాటలు కాదు. వాటిలో మీరు ప్రయోగిస్తారా? మీరు సూర్యమండలాన్ని తాపుదాం అనుకుంటారా? ఆయన ఎలాంటి వాడు? రుద్రుడు. అక్కడి నుంచే కొన్ని లక్షల కిలోమీటర్ల దూరం నుంచే కింద భూమి ఉన్నవాడమే తట్టుకోలేకపోతున్నాం, 3 నెలలు తట్టుకోలేకపోతున్నాం, మనమలా మారిపోతున్నాం.
అవును.
అలాంటిది మీరు అక్కడికి వెళ్ళి వస్తే ఆయన కన్నెర్ర చేయడం, ఆ కన్నెర్ర చేయడమే దేశానికి అరిష్టాలు. ఇప్పుడు ఆ సూర్యగ్రహణం మీకు ప్రయోగమే, రాకెట్ ప్రయోగమే, ఇది డేంజర్లో పడింది.
ఉమ్,
అర్థం చేసుకున్న వాళ్ళు కానీ, పీఠాధిపతులు కానీ, నిజమైన జ్యోతిషులు కానీ మనస్సాక్షిగా గుండెల మీద చేసుకుని దేని వల్ల విపత్తులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి నా పెద్దలు కూడా ఆలోచించి ప్రజలకు అర్థమయ్యేటట్టు వాళ్ళు కూడా ఉపన్యాసాలు ఇచ్చి ఎక్కడికక్కడ వాళ్ళు కూడా ఇలా ఇలా జాగ్రత్తలు తీసుకోండి, ఇలా ఇలా మీరు ప్రతిసారి అమ్మవారిని బాగా కొలవండి. ఇప్పుడున్న పరిస్థితులకి అమ్మవారి పాదాలే పట్టాలి, శివపార్వతులను బాగా పట్టాలి.
ఉమ్,
మీరు ఏ దేవుణ్ణి పట్టుకోండి పట్టుకోకండి, అమ్మవారిని బాగా పట్టుకుని అమ్మవారికి చేస్తూ ఉంటే మీరు తప్పకుండా సక్సెస్ అవుతారని చెప్పడానికి, ఈ గ్రహ బాధల్లోంచి బయటపడడానికి అమ్మవారికి అభిషేకాలని, కుంకుమ పూజలని అవని ఇవన్నీ చేస్తూ ఆడవాళ్ళంతా నిండు ముత్తైదులుగా ఉండాలంటే అమ్మవారి పాదాలు పట్టండి, చక్కగా ఉండండి. మేము చెప్పిన దాంట్లో తప్పు ఉంటే మీరే ఆలోచించి చెప్పుకో.
ఉమ్.